అప్పుడు అప్పుడు తిండ్లేరా, ఇప్పుడు తిండ్లేరా.
ఆ? ఆ. అప్పుడు తిండ్లు వేరే, ఇప్పుడు తిండ్లు వేరే. మరి ఇప్పుడు ఏం తింటున్నారంటారు?
మరి ఇప్పుడు అన్నం తింటాను, ఏడు గంట అన్నం తింటాను, మధ్యాహ్నం కొంత అన్నం తింటాను, చీకటితోటి బాటి తాగుతాను, మధ్యాహ్నం నుంచి బాటి తాగుతాను, సాయంకాలం అంతా అన్నం తింటాను.
ఆ. హ్మ్. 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 అంతకుముందు ఏం చేసేవారు మీ ఇప్పుడు మీ చిన్నప్పటి నుంచిని?
అంబలు తిన్నాం, గంటి కూడి తిన్నాం,
హ్మ్.
వాదకూడి తిన్నాం, కొర్రకూడి తిన్నాం, అంబలు తాగేవారు అప్పుడు తిండ్లు.
హ్మ్. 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 అప్పుడు తిండ్లు.
దుంపలు దుంపలు తినేవారు, ఎండ దుంపలు.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు తిండ్లకి ఇప్పుడు తిండ్లకి చాలా తేడా.
<laughs> ఎంత ఎంత
ఇప్పుడు అన్నీ మందులు మందులు, అప్పుడు మందులు అవి ఉండేవి కావు.
ఆ! ఆ!
గెత్త పోసుకొని గెత్త పోసుకొని పండించుకున్నారు.
ఆ! ఆ!
అప్పుడు గెత్త పోసుకొని పండించుకో, ఇప్పుడు మందులు పిండ్లు మందులు.
అవును. ఇయన్నీ మీకెలా తెలుస్తున్నాయి మందులతో పండించేస్తున్నారని? మందులతో పండిస్తున్నారు ఇప్పుడని మీకెలా తెలిసింది అప్పుడు గెత్తమని చెప్పి? మీరు బయటికి తిరుగుతారా?
మందులు వేసేస్తా.
ఇప్పుడు ఈ తోటలన్నీ మీరు తిరుగుతారా? ఈ తోటలో ఉన్న పళ్ళన్నీ కోసేస్తారా మీరు? ఆ? మీరే కోసేస్తారా? ఈ స్థలం అంతా, ఈ ఎకరం భూమి అంతానా మీ అబ్బాయి గారిది? 80 ఏళ్ళు మీ అబ్బాయి గారికి.
మా అబ్బాయి గారు ఇక ఇద్దరు అబ్బాయిలు అక్కడ ఉన్నారు,
80. మరి ఇదంతా మీ ఓకే.
నలుగురు అమ్మాయిలు.
నలుగురు అమ్మాయిలు. బాగా కష్టపడ్డారా మీరు? ఎలా కష్టపడ్డారా? ఎలా కష్టపడ్డారు? ఎండలో కష్టపడ్డారా?
ఎండనక వాననక రెయ్యనక పగలనక దేవులాడితే మరి నిలబడుతుంది అది.
హ్మ్. అంటే ఎండకి, వానకి పొద్దున్న ఎన్ని గంటలకు లేసేవారు?
ఎన్ని గంటలకి పొద్దుట వెళ్ళిపోతే 12 గంటలకు వచ్చేవారు, 3 గంటలకు వెళ్తే సాయంకాలం 6 గంటలకు వచ్చేవారు.
<laughs> 3 గంటలకెళ్తే తెల్లారుజాము.
బుర్ర వచ్చి బొబ్బలు వండుకొని పిల్లలకి పెట్టుకున్నారు. అప్పుడు తిండ్లకి
మరి మీలా కష్టపడకపోతే మేము హాస్పిటల్ పాలు అయిపోవడమేనంటారా? కానీ అందరూ మా పిల్లలకి అదే నేర్పానమ్మా. వాళ్ళు చిన్నప్పటి నుంచి కూడా కష్టపడడమే నేర్పించాను వాళ్ళకి. ఇవాళ వాళ్ళ అత్తారి ఇంట్లో వాళ్ళకి అందుకే మంచి పేరు వచ్చింది. వాళ్ళు కష్టపడుతున్నారు కాబట్టి.
అంతే.
అంతేనా?
నాలుగు కీళ్ళు ఆడితేనే, నాలుగు కీళ్ళు ఆడితే అన్ని పనులు వస్తేనే కదా.
ఏటమ్మా? కరెక్ట్. 4 కీళ్ళు ఆడాలి. అంతేనమ్మా? 4 కీళ్ళు ఆడితే మంచి ఆరోగ్యం. లేకపోతే లేదు ఆరోగ్యం లేదు.
ఇప్పటికైనా కూర్చున్నానా ఇవి తొడిగిపోతాయి మక్కలు.
హ్మ్. మక్కలు తోడిపోతాయి కూర్చుంటే.
అలా తిరుగుతాను.
అవును, మీకు 16 ఏళ్ళు 20 ఏళ్ళే కదా, ఇంకా తోడిపోతున్నాడు. అలా అలా రండి, అలా అలా తోటలోకి వెళ్దాం. చాలా మీలాంటి వాళ్ళు చూస్తే నాకు సరదా. జపాన్ అనే దేశంలో కోటి మంది జనాభా, కానీ ఎక్కువ శాతం 100 ఏళ్ళు దాటిన వాళ్ళు ఉన్నారు. మన దేశమేమో 140 కోట్ల జనాభా.
సరిగా ఇప్పుడు చెవులు వినపడినాయి, కళ్ళు సరిగ్గా కనపడవు.
మీలాగా 100 ఏళ్ళ దగ్గర వచ్చిన ఇప్పుడు 25 ఏళ్ళకి 30 ఏళ్ళకి అన్ని రకాలు వచ్చేస్తున్నాయి. మీకేమో మీకు ఇంకా కళ్ళు సరిగ్గా కనబడలేదు, చెవులు కనబడలేదు అన్నప్పుడు మీ కోడలు గారిని అదే అడిగాను నేను. నాకు మీలాంటి వాళ్ళు చూస్తే కష్టపడ్డా వాళ్ళు చూస్తే ఇష్టమమ్మా. మనం ఎంత కష్టపడితే అంత ఆరోగ్యం.
నిజమేనా? మీరు కష్టపడ్డారు కాబట్టి మీరు ఇంత ఆరోగ్యంగా తిరుగుతున్నారు. అన్నిటికంటే ముఖ్యంగా మనవాళ్ళు, మనవరాళ్ళు, ముని మనవాళ్ళు చక్కగా అందరితో హ్యాపీగా ఆనందంగా ఇలాంటి పల్లెటూరు వాతావరణంలో, పల్లెటూరు ఏముంది, సబ్బవరం హైవే పక్కన, ఇది పల్లెటూరు ఏం కాదు కానీ చక్కగా మీరు ప్రశాంతంగా కుటుంబ సభ్యులు అందరూ ఉమ్మడి కుటుంబంగా ఉన్నారు. ఇదే గొప్ప ఆరోగ్యం, ఆనందం అన్నమాట. అంతేనమ్మా? ఆ? నాకెందుకమ్మా చెవులు ఇచ్చి అంటున్నారు, నాకెందుకు, దేవుడు ఎట్టాలి, మన ఇల్లు నిండాల.
కూర్చో.
ఆ.